శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో రెండవ అవతారం శ్రీ kurma avataram. వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున కూర్మ జయంతి సందర్భంగా శ్రీ మహావిష్ణువు kurma avataram ఎందుకు ఎత్తవలసి వచ్చింది, ఆ అవతార విశేషాలేమిటి, కూర్మ జయంతి రోజున ఎలాంటి నియమాలు పాటిస్తారో తెలుసుకుందాం. ఒకసారి దేవేంద్రుడు గర్వంతో దూర్వాస మహర్షి పట్ల అనుచితంగా ప్రవర్తిస్తాడు. అందుకు కోపించిన దూర్వాసుడు దేవతలంతా శక్తిహీనులవుతారని శపిస్తాడు. ఆనాటి నుంచి దేవతలు శక్తిహీనులై చివరకు దానవుల చేతిలో యుద్ధంలో ఓడిపోతారు. చివరకు దేవతలంతా శ్రీ మహావిష్ణువుకు మొరపెట్టుపోగా విష్ణుమూర్తి ఔషధాల నిలమైన క్షీరసాగరాన్ని మదించి అమృతాన్ని సాధించమని ఉపాయం చెబుతాడు. అప్పుడు దేవతలు ఆ సమయంలో తమకన్నా బలవంతులుగా ఉన్న దానవులతో సంధి చేసుకొని వచ్చిన అమృతాన్ని కలిసి పంచుకోవాలనే ఒప్పందానికి వచ్చి క్షీరసాగరాన్ని మధించటం మొదలు పెడతారు. మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకొని వాసుకిని తాడుగా చేసుకొని క్షీరసాగరాన్ని చిలకటం మొదలు పెడతారు. కానీ మందర పర్వతం బరువుకి సముద్రంలో మునిగిపోసాగింది. చివరకు అమృతోత్పాదనం సాధించలేని కార్యంగా మిగిలిపోతోందని భయపడి మళ్ళీ విష్ణుమూర్తిని వేడుకుంటారు, కాపాడండి అని. దేవదానవులు అమృతం సాధించటం కష్టంగా మారిన సమయంలో శ్రీ మహావిష్ణువు కూర్మావతారంను అనగా తాబేలు రూపం ధరించి మందర పర్వతం మునిగిపోకుండా తన వీపుపై మోస్తాడు. అలా కూర్మావతారాన్ని స్వీకరిస్తాడు శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు సహకారంతో క్షీరసాగర మథనం నిరాటంకంగా కొనసాగింది. ఈ మథనంలో ముందుగా లోకాలను నాశనం చేసే హాలాహలం పుడుతుంది. సర్వమంగళాదేవి అనుమతితో ఆ పరమశివుడు హాలాహలాన్ని మింగి లోకాలను రక్షిస్తాడు. ఆ గరళాన్ని తన కంఠంలోనే నిలుపుకొని ఆనాటి నుంచి శివుడు గరళకంఠుడయ్యాడు. హాలాహలం తర్వాత క్షీరసాగరం నుంచి వరుసగా మధువు, అప్సరసలు, కౌస్తుభము, ఉచ్చైశ్రవము, కల్పవృక్షము, కామధేనువు, ఐరావతము, చంద్రుడు మొదలగు శుభాలనిచ్చే అద్భుతాలు పుడతాయి. క్షీరసాగరం నుంచి గొప్ప శుభలక్షణాలతో శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవించింది. ఆ సమయంలో సకల దేవతలు లక్ష్మీదేవిని అర్చించి కానుకలు సమర్పిస్తారు. దేవేంద్రుడు శ్రీ మహాలక్ష్మిని కీర్తిస్తూ చేసిన మహాలక్ష్మి అష్టకం నేటికి ఐశ్వర్యం కోరుకునేవారు ప్రతి శుక్రవారం పఠించటం ఆనవాయితీగా మారింది. చివరకు ధన్వంతరి అమృత కలశాన్ని చేతపట్టుకొని బయటకు వచ్చాడు. శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో అమృతాన్ని దేవతలకు మాత్రమే దక్కేలా చేస్తాడు. ఇలా శ్రీ మహావిష్ణువు క్షీరసాగర మదనం నుంచి అమృతాన్ని వెలికితీసి దేవతలను కాపాడేందుకు కూర్మావతారాన్ని ఎత్తవలసి వచ్చింది.
ఈ కూర్మ జయంతి రోజున vishnu భక్తులు ఉపవాసం ఉంటారు. అలాగే ఆ రా ఆ రోజు రాత్రంతా నిద్రపోకుండా vishnu సహస్రనామ పారాయణం చేస్తూ నారాయణ భజనలు కీర్తనలు చేస్తూ జాగారం చేస్తారు. శ్రీ మహావిష్ణువును భక్తితో శ్రద్ధలతో పూజిస్తారు. కూర్మ జయంతి వ్రతం నియమనిష్టలతో చేసిన వారికి జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయట. శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదంతో సకల విజయాలు శ్రేయస్సు కలుగుతాయంట. కూర్మ జయంతి రోజున దేశవ్యాప్తంగా ఉన్న vishnu దేవాలయాల్లో ప్రత్యేక పూజలు మరియు వేడుకలు జరుగుతాయి. కూర్మ జయంతి నాడు భక్తులు సాయంత్రం vishnu దేవాలయాలు సందర్శించి విశేష పూజల్లో పాల్గొంటారు. కూర్మ జయంతి రోజు బ్రాహ్మణులకు తమ శక్తి కొద్దీ విరివిగా దాన ధర్మాలు ఆచరిస్తే మోక్షం కలుగుతుందని విశ్వాసం. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం పట్టణానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో శ్రీకూర్మం అనే పుణ్యక్షేత్రం ఉంది. శ్రీ మహావిష్ణువు కూర్మావతారం రూపంలో ఇక్కడ పూజలు అందుకుంటూ ఉన్నాడు. కూర్మావతారం మందిరం దేశంలో ఇదొక్కటే. కూర్మ జయంతి రోజు ఈ ఆలయానికి దేశ విదేశాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. శ్రీ కూర్మ జయంతి రోజున శ్రీ మహావిష్ణువు కూర్మావతార కథను చదివినా విన్నా సకల శుభాలు చేకూరుతాయని శాస్త్రవచనం. ఓం నమో నారాయణాయ.